Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పాస్తా ఎలా చేయాలనో చూపిస్తానండి. ఇంట్లోనే హైజీన్గా ఎలాంటి సాసులు వాడకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక వేడి వాటర్లో పాస్తా, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ పోసి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు మూడు, ఒక టమాటా ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పాస్తా ఉడికిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి ఒకసారి. ఉడికిపోయినాక వాటర్ డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకున్నాక పాస్తా మీద కూల్ వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పాస్తా మీద కూల్ వాటర్ పోస్తే మంచిగా వేడి వేడి వేడిగా ఉంటాయండి. పాస్తా అనేది సాఫ్ట్గా ఉంటాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో two tablespoon oil, one tablespoon ఆవాలు, జీలకర్ర, పప్పులు, రెండు వెల్లుల్లి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలండి. తర్వాత బీన్స్, క్యారెట్ వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక క్యాప్సికమ్ ముక్కలు, సాల్ట్ వేసి కలుపుకోవాలండి. మంచిగా మగ్గుతాయి. సాల్ట్ ఇప్పుడు వేస్తే చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. తర్వాత కరివేపాకు, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కలర్ కోసం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మసాలా, గరం మసాలా పౌడర్ అండి వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న టమాటా పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయినాక తర్వాత పాస్తా వేసుకొని కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి మంచిగా. తర్వాత కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుంటే, లో ఫ్లేమ్లో కలుపుకుంటే అయిపోతుంది. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి టేస్టీగా. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి. చాలా బాగుంటుందండి రెసిపీ. పాస్తా అనేది ఇంట్లోనే హైజీన్గా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి సాసులు వాడకుండా చేసుకోవచ్చు సింపుల్గా, ఈజీగా. అంతేనండి. బాయ్.